చెప్తానన్నమాట. ఆ కథని మీరు మంచిగా చివరి వరకు వినండి. ఆ కథ ఏమిటంటే, ఒక వ్యక్తి కష్టజీవి అనమాట. కుటుంబం మొత్తం కష్టజీవి అనే కథని మీకు చెప్తానన్నమాట. అయితే అనగా అనగా ఒక ఊరిలో లింగాపురం అనే గ్రామంలో ఒక సుబ్బయ్య సుబ్బమ్మ అనే దంపతులు ఉన్నారనమాట. అయితే వాళ్ళకి ఒక కొడుకు కూతురు అనమాట. అయితే వీళ్ళు చాలా కష్టపడతారనమాట. వాళ్ళకి ఒక ఎకరం భూమి ఉంది. ఆ భూమిలో పంటని పండించుకుంటూ ఉంటూ ఉంటారు. అయితే అలా పండించుకుంటూ ఉండగా మధ్యాహ్నం పూట అన్నం భోజనం తినటానికి అక్కడ వాళ్ళ పొలంలో ఒక చెట్టు అనేది ఉందన్నమాట. ఆ చెట్టు మీద ఒక గ్రామ దేవత ఆ ఊరిని కాపాడుతూ నిత్యం ఆ చెట్టు మీద కూర్చొని ఉంటుందన్నమాట. వీళ్ళు ఏమని మాట్లాడుకుంటారంటే, అయ్యా నేను ముసలుడిని అయ్యానా, నేను చూడు ఎంత వయసు వాళ్ళలాగా ఉన్నాను అని తండ్రి సుబ్బయ్య కొడుకుని అడుగుతాడనమాట. నలుగురు కూర్చుని భోంచేస్తుంటే. అయితే అంతే నాన్న, నువ్వు కాదయ్యా, ఇలా కష్టపడి పనిచేస్తుంటే మన దగ్గరికి రోగాలు నొప్పులు కూడా దరిదాపులకు రావయ్యా, అలాగే కష్టపడి పనిచేసుకోవాలి అని చెప్పేసి తండ్రికి కొడుకు చెప్తాడనమాట. అలా చెప్పిన తర్వాత తల్లి అంటది, మనకి పంట ఏట బాగానే పండుతుంది కదా, మనకి తినటానికి దేనికి లోటు లేదు కదా, కూలి వాళ్ళని పెట్టొచ్చు కదా, ఎప్పుడు మన నలుగురం చేయటమేనా అని చెప్పేసి తల్లి అంటది. కొడుకు అంటాడు కదా, వద్దు మనమే చేయాలి అని చెప్పేసి కష్టాన్ని నమ్ముకొని అలా పొలాన్ని చేస్తూ ఉంటారు. అలా చేస్తూ ఉంటే గ్రామదేవతకి ఈ సుబ్బయ్యని చూసేసరికి జాలేసిద్ది అనమాట. ఎప్పుడు చూసినా ఇలాగే కష్టపడుతున్నాడు అని చెప్పేసి గ్రామదేవత ప్రత్యక్ష అలా గ్రామదేవత ప్రత్యక్షమైంది. అయిన తర్వాత, నాయన సుబ్బయ్య, నేను ఈ ఊరి గ్రామదేవతని, నువ్వు నన్ను గుర్తు పట్టలేవు కదా, నీకు కావాలంటే నీ కష్టాన్ని నేను చూడలేకపోతున్నాను, నీ కష్టంగా ఫలితంగా నీకు కొంత ధనాన్ని నగలుగిస్తాను, దానితో నువ్వు జీవించు అని చెప్పేసి గ్రామదేవత అంటది. అప్పుడు ఈ సుబ్బయ్య అంటాడు, తల్లి వద్దు, నాకు నీ డబ్బు వద్దు, నీ నగలు వద్దు, నేను ఇట్ట కష్టపడే నేను పని చేసుకుంటా తల్లి. అలా ఆ డబ్బు ధనాన్ని వస్తే మనశ్రద్ధలు వస్తాయి, సోమరిపోతుతనం వస్తుంది, మనిషిలో అహంకారం పెరిగిద్ది తల్లి, ఈ పనులన్నీ చేయలేము, నాకు వద్దు అని చెప్పేసి గ్రామ దేవతని పంపించేస్తాడు. నువ్వు వెళ్ళిపోతే తల్లి నేను ఎప్పుడులాగా పని చేసుకుంటానంటే గ్రామదేవత ఎంత చెప్పినా వినడం. సరేనని చెప్పేసి గ్రామదేవత వెళ్ళిపోద్ది. అయితే ఈ సుబ్బయ్య సుబ్బమ్మ భోంచేసుకుంటూ అంటారు, అయ్యా మన పొలం పక్కన రామయ్య అన్నయ్య అన్నయ్య పొలం అమ్ముతాడంట ఎకరం భూమి, అది నువ్వు తీసుకోరాదు, మన దగ్గర చాలా డబ్బులు ఉన్నాయి కదా అని చెప్పేసిద్ది భార్య. సరేనే వెళ్ళి అడిగి భజానా ఇచ్చి వస్తాను అని చెప్పేసి బయలుదేరి వెళ్తాడు. అక్కడికి వెళ్ళిన తర్వాత సరేనని అడుగుతాడు ఆయన్ని. అడిగినప్పుడు లింగయ్య మామయ్యని అడిగిన తర్వాత, నువ్వు పొలం అమ్ముతానన్నావంట కదా, అది నేనే కొంటానని చెప్పేసి అని అడిగితే, ఎందుకు నువ్వు అమ్ముతున్నావనంటే, నా కొడుకు కూతురు పట్నంలో చదువుతున్నారా, ఆ డబ్బులు ఇప్పుడు అవసరం అంట, వాళ్ళు ఇంకా పెద్ద చదువులు చదవాలంట్రా అని చెప్పేసి అందుకే పొలం అమ్ముతున్నానని ఆ లింగయ్య మామయ్య అంటాడనమాట. సరేనని చెప్పేసి డబ్బులు కట్టేసేసి పొలం తను వాల్ చేసుకుంటాడు. అలా చెప్ చేసి ఇంకా సుబ్బయ్యకి పని ఇంకా ఎక్కువైపోద్ది అనమాట. అలా చెప్పి పొలం తీసుకున్న తర్వాత ఎప్పుడులాగే పని చేసుకుంటూ ఉంటే మళ్ళీ గ్రామదేవత మళ్ళీ వచ్చేసి మళ్ళీ అడిగిద్ది సుబ్బయ్యని. కానీ ఒప్పుకోడు. సరే ఏదో ఒకటి నేను ఏదైనా చేయాల్సింది అని చెప్పేసి ఇతను నాగలతో దున్నుతూ ఉంటే కొడుకు ఒక పొలం తండ్రి ఒక పొలం దున్నుతూ ఉంటే కొడుకు తండ్రి పొలం దున్నుతూ ఉంటే నాగల్లో టంగు టంగునని తగిలిద్ది అనమాట. ఏమిటబ్బా టంగు టంగున తగిలింది అని చెప్పేసి సుబ్బయ్య తవ్వి చూస్తాడనమాట. అప్పుడు లంకి బిందె ఇంత ఉంటుందన్నమాట. అందులో బంగారు నాణ్యాలు దగ దగ మెరుస్తూ ఉంటాయి. అయ్యో భలే బంగారు నగలు దొరికినాయే, ఇది గ్రామదేవత పని అయ్యి ఉంటుంది, నాకు ఇస్తానంటే నేను వద్దన్నానని ఈ రూపాయనంగా ఇలాగ అమ్మవారు ఇక్కడ ఇచ్చారు అని చెప్పేసి ఆ లంకి బిందెను పట్టుకొని ఆ చెట్టు దగ్గరికి వెళ్ళి గ్రామదేవతని పిలుస్తాడనమాట. గ్రామదేవత ఏమైందంటే ప్రత్యక్షమైంది. ఏంటి నాయన నన్ను పిలిచావు అని అంటే, నీదే కదా తల్లి, నువ్వే కదా ఇలా డబ్బులు బంగారు నాణ్యాలు ఇచ్చావు అని అంటే, నాకు తెలియదయ్యా, అది నేనైతే ఇవ్వలేదు అని చెప్పేసి అన్న తర్వాత ఆ బిందెని ఆ బంగారు నాణ్యాలు తీసుకొని ఇంటికి తీసుకెళ్తాడు. భార్యకి చూపించేసి భార్య అంటది, ఏమయ్యా ఇవన్నీ అమ్ముకుంటే మనం చాలా ధనవంతులు అవుతాము, పెద్ద డాబా కట్టుకుంటాము, విమానం కొనుక్కోవచ్చు, అన్ని సౌకర్యాలు మనకు మంచిగా వస్తాయి అని చెప్పేసి అని అంటది. కావాలంటే నాకు నగలేసుకోవాలందయ్యా, నాకు చేయించు అని అంటది అనమాట. వద్దే, ఊకొచ్చిన సొమ్ము ఊరికనే పోద్దే, మనకొద్దు, మనకు కష్టపడ్డదే మనకు నిలిసిద్ది అని చెప్పేసి తండ్రి భర్త చెప్తాడనమాట. సరే మనకిప్పుడు భూమి పెరిగింది, ఇప్పుడు నాకు ఓపిక ఉండట్లేదు, కూలి వాళ్ళని పెట్టి కొంతమందిని చేయించు అని చెప్పేసి అని బయటికి వెళ్ళి ఉన్నారేమో అని చూసొత్తాను. బాగుందా? ఓకేరా. అలా పని వాళ్ళు దొరుకుతారని సుబ్బన్ సుబ్బయ్య బయటికి వెళ్తాడనమాట. అందరినీ పని వాళ్ళని తీసుకొని పొలానికి తీసుకెళ్ళి వాళ్ళతో చక్కగా పనులు చేపిస్తాడనమాట. వాళ్ళకి మళ్ళీ మధ్యాహ్నం భోంచేసేటప్పుడు, వరే మీరు కష్టపడండిరా, చక్కగా అలా ఫలితం దక్కిద్ది అన్నీ మంచిగా బోధిస్తాడు వాళ్ళందరికీ. మీరు సోమరితనంగా ఉండమాకండిరా అని చెప్పేసి అలా మంచి చెప్తే ఈ చెట్టు మీద ఉన్న గ్రామ దేవత అన్నీ వింటూ ఉంటుందన్నమాట. సరేనని చెప్పేసి వాళ్ళు సాయంత్రం అయ్యేసరికి ఇంటికి వెళ్ళేటప్పుడు పనికి, కానీ ఆ పనిలో ఎలాంటి వాళ్ళని పెడతారు పెడతాడు అనుకుంటున్నావు? అంగవైకల్యంగా ఉండే వాళ్ళకి, మళ్ళీ కొంచెం చేయి బాగున్న వాళ్ళకి, కొంచెం పని చేయని వాళ్ళని, వాళ్ళ అలాంటి వాళ్ళనే పనిలో పెట్టుకుంటాడనమాట. ఈ గ్రామదేవత అనుకుంటుంది, ఇదేంటి కష్టపడి పని చేపిస్తానని చెప్పి ఇలాంటి వాళ్ళని పెట్టుకున్నాడేంటి ఈ సుబ్బయ్య, నాకేమి అర్థం కావట్లేదే అని గ్రామదేవత అనుకుంటూ ఉంటుంది. అప్పుడు సాయంత్రం డబ్బులు అడిగే టయానికి వాళ్ళ కూలి డబ్బులు పాకలోకి వెళ్ళి ఆ డబ్బులు నగలు దొరుకుతాయి కదా బిందె, ఆ లంకి బిందెలో నుంచి నగలు తెచ్చి తల ఒక నాణ్యం ఇస్తాడనమాట. ఇస్తే చక్కగా సుబ్బయ్యని మెచ్చుకుంటారు. అప్పుడు గ్రామదేవత ప్రత్యక్షమయ్యి, ఏంటి నాయన, ఏంటి వాళ్ళకి బంగారు నాణ్యాలు ఇస్తున్నావేంటి అని చెప్పేసానంటే, నాకొద్దు తల్లి ఈ సొమ్ము, వాళ్ళకి అలాంటి వాళ్ళకి ఇస్తే వాళ్ళు కూడా మూడు పూట్ల భోంచేస్తారు, నాకు తినటానికి దేనికి లోటు లేదుగా తల్లి, నీ దయ వల్ల మా కుటుంబాన్ని నువ్వు చల్లగా కాపాడు చాలు, నాకంతే, నాకు ఊకొచ్చింది నాకొద్దు, ఈ నగలని ఎట్ట పేదవాళ్ళకి నేను దానం చేస్తాను అని చెప్పేసి గ్రామదేవతకి సుబ్బయ్య చెప్తాడనమాట. అప్పుడు గ్రామదేవత ఈయన్ని ఇంకా బాగా మెచ్చుకుంటుందన్నమాట. నీలాంటి వాళ్ళు దేశం మీద ఉంటే ఎంత బాగుంటుందయ్యా, అందరూ ఇలా ఉంటే బాగుంటుంది, ఎవరి నగలు డబ్బులు ఇస్తారా, ఎప్పుడు దోచే.